Saripodhaa Sanivaaram 2వ రోజు బాక్సాఫీస్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సరిపోదా శనివారం సినిమా గురించి చర్చించుకుందాం. ఈ సినిమా రెండవ రోజు బాక్సాఫీస్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో, ఎన్ని థియేటర్లలో రిలీజ్ అయ్యిందో, మొత్తం కలెక్షన్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఈ వీడియోలో మీరు అన్ని వివరాలు తెలుసుకోగలరు కాబట్టి ఆఖరి వరకు చూడండి. ముందుగా ఈ సినిమా ఒక సూపర్ హిట్ అని చెప్పాలి. యాక్షన్ థ్రిల్లర్గా రూపొందిన ఈ చిత్రంలో నాని, ఎస్జే సూర్య, ప్రియాంక మోహన్, అభిరామి, అదితి బాల, పి సాయి కుమార్ మరియు మురళీ శర్మ లాంటి నటులు ఉన్నారు. వివేక్ ఆత్రేయ ఈ సినిమాను డైరెక్ట్ చేశారు. మరియు ఈ సినిమా 2 గంటల 55 నిమిషాల నిడివి కలిగిన పెద్ద సినిమా. ఇప్పుడు స్క్రీన్ కౌంట్ గురించి మాట్లాడితే ఈ సినిమాను ఇండియాలో 700 స్క్రీన్స్లో మరియు ఓవర్సీస్లో 500 స్క్రీన్స్లో విడుదల చేశారు. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా 1200 స్క్రీన్స్లో ఈ సినిమా రిలీజ్ అయింది. సినిమా బడ్జెట్ విషయానికి వస్తే ఈ చిత్రం 85 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించబడింది. ఇది నాని కెరియర్లో ఇప్పటి వరకు వచ్చిన అతిపెద్ద బడ్జెట్ సినిమా. మొదటి రోజు బాక్సాఫీస్ కలెక్షన్ గురించి చెప్పుకోవాలంటే ఈ సినిమా 7.15 కోట్ల రూపాయల వరల్డ్ వైడ్ కలెక్షన్స్ని సాధించింది. రెండో రోజు కూడా ఈ సినిమా మంచి కలెక్షన్స్ని నమోదు చేసిందని చెప్పాలి. ఈ సినిమా రెండో రోజు ఇండియాలో సుమారు 6.9 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ని వసూలు చేసింది. ఇప్పటి వరకు సినిమా శుభారంభం అని చెప్పవచ్చు. మరి మీరు ఈ సినిమాను చూసారా? చూడాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. సరే ఫ్రెండ్స్, ఇదే మా తాజా అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని బాక్స్ ఆఫీస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.